Operation Sindoor తర్వాత యుద్ధం పూర్తి స్థాయిలో మొదలయ్యేలోపే భారత్ పాక్ కాల్పుల విరమణకి సిద్ధమయ్యారు. ఈ క్రమంలో పాకిస్తాన్ దుందుడుకు చర్యలకు దిగినా ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉంది. అయితే ఆపరేషన్ సింధూర్ని భారత్ కొనసాగించాలనే ఫిక్స్ అయింది. దానికి కొనసాగింపుగా ఇప్పుడు Operation Keller కూడా మొదలైంది. పహల్గాంలో దాడికి పాల్పడిన ముష్కర్ల పని పట్టేదే ఆ Operation Keller. పహల్గాంలో టూరిస్టుల ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడమే ఈ ఆపరేషన్ టార్గెట్. Operation Sindoor మొదలయ్యే ముందు భారత హోంశాఖ మంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. పహల్గాం దాడిలో పాల్గొన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదు అని, ఎక్కడ ఉన్నా వేటాడి వెంటాడి మరీ మట్టు పెడతామని హెచ్చరించారు. పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు శ్రీలంక పారిపోయారనే వార్తలు కూడా వినపడ్డాయి. అయితే ఇదంతా పక్కా స్కెచ్ అని ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. ఉగ్రవాదులు శ్రీలంక పారిపోయారనేది కూడా పూర్తిగా వాస్తవం కాదు. ఆ పేరుతో వార్తలు లీక్ చేసి వారిని కాస్త రిలాక్స్ అయ్యేలా చేసి చివరికి కశ్మీర్లోనే మట్టుబెట్టింది భారత సైన్యం. కశ్మీర్లోని పోషియాన్ ప్రాంతంలో ముగ్గురు తీవ్రవాదుల్ని సైన్యం హతమార్చింది. చనిపోయిన వారిలో ఒకరు షాహిద్ కుట్టై, ఇంకొకరు అద్నాన్ షఫీదార్. మూడో తీవ్రవాది గుర్తింపుని ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంపై జరిగిన దాడికి the resistance front T R F అనే టెర్రరిస్ట్ గ్రూప్ కారణం. ఈ గ్రూప్కి షాహిద్ కుటై చీఫ్గా వ్యవహరిస్తున్నారు. అయితే టీఆర్ఎఫ్ పై ఎలాంటి నింద పడకుండా చూడాలి అనుకుంటోంది పాకిస్తాన్. పహల్గాం దాడిని తాము కూడా ఖండిస్తున్నామని, అయితే దాడికి కారణం టీఆర్ఎఫ్ కాదని అక్కడి పార్లమెంట్లో నేతలు వాదించారు. భారత్ ఉద్దేశపూర్వకంగానే టీఆర్ఎఫ్ పేరు బయటికి తెచ్చిందని అన్నారు. కానీ పాక్ దురుద్దేశం భారత్కి తెలుసు. టీఆర్ఎఫ్ ని పెంచి పోషిస్తోంది, రక్షిస్తోంది కూడా పాకిస్తానే. అలాంటి టీఆర్ఎఫ్ చీఫ్ ఇప్పుడు భారతీయ సైన్యం చేతిలో కుక్క చావు చచ్చాడు. దీన్ని పాక్ జీర్ణించుకోలేకపోతోంది. పహల్గాం అటాక్ తర్వాత భారత్ వ్యూహాత్మకంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాల్ని పేల్చేసింది. జైషే మహమ్మద్ సహా ఇతర తీవ్రవాద సంస్థల కీలక స్థావరాల్ని నేలమట్టం చేసింది. తీవ్రవాదులు కూడా ఈ పేలులలో మరణించారు. వారికి పాకిస్తాన్ సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు చేసింది. ఆ తర్వాతే Operation Sindoor మొదలైంది. ఇలాగా పహల్గాం దాడికి పాల్పడిన తీవ్రవాదులు తప్పించుకోవటానికి ప్రయత్నించారు. కానీ భారత వారిపై కూడా ఒక కన్నేసుంచింది. ఆపరేషన్ సింధూర్కి తాత్కాలికంగా విరామం రాగానే ఆపరేషన్ కెల్లార్ని మొదలుపెట్టింది. పహల్గాం దాడికి కారణమైన టీఆర్ఎఫ్ చీఫ్ ని మట్టుపెట్టింది. భారత ఆర్మీ చేతిలో హతమైన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒక్కొక్కరిపై ఇరవై లక్షల రూపాయల రివార్డు కూడా ఉంది. ఇటీవల ఉగ్రవాద కార్యకలాపాలు టీఆర్ఎఫ్ ఉధృతం చేసింది. ఈ సంస్థకు పాకిస్తాన్ సపోర్టుతో పాటు చైనా సపోర్టు కూడా ఉంది. ఆ సంస్థ చీఫ్ చనిపోవడంతో టీఆర్ఎఫ్ పనైపోయింది అనుకోలేం. పాకిస్తాన్ నుంచి వారికి మద్దతు కొనసాగే అవకాశం ఉంది.
అయితే భారత్ ఇప్పుడు దౌత్యపరమైన ఒత్తిడి మొదలుపెట్టింది. ఐక్యరాజ్య సమితిలో కూడా టీఆర్ఎఫ్ వ్యవహారాన్ని హైలైట్ చేస్తోంది. ఇక టీఆర్ఎఫ్ చీఫ్ అయిన షాహిద్ కుట్టాయి రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి యాక్టివ్గా ఉన్నాడు. LET సంస్థలో మరొక ఉగ్రవాదదారుతో కలిసి శిక్షణ తీసుకున్నాడు. గతేడాది ఏప్రిల్ ఎనిమిదిన షోపియన్లోని డానిష్ రిసార్ట్లో జరిగిన కాల్పుల్లో కుట్టై పాల్గొన్నాడని పోలీసులు చెబుతున్నారు. ఇద్దరు జర్మన్ పర్యాటకులు వారి డ్రైవర్ని కుట్టై గాయపరిచాడు. రెండు వేల ఇరవై నాలుగు మేలో పోషన్లోని హిర్పోరాలో బీజేపీకి చెందిన ఒక సర్పంచ్ని కూడా కుట్టై దారుణంగా హత్య చేశాడు. పహల్గాం అటాక్ తర్వాత పోషియాన్లోని కుట్టాయి ఇంటిని స్థానికులు తగలబెట్టారు. కుట్టాయితో పాటు మరొకిద్దరు పోషియాన్లో తలదాచుకుంటున్నట్లు రాష్ట్రీయ రైఫిల్స్ కి సమాచారం అందటంతో Operation Keller మొదలైంది. ఇండియన్ ఆర్మీ, పారామిలిటరీ దళాలు సంయుక్త ఆపరేషన్లో అడవిని చుట్టుముట్టి కాల్పులు మొదలుపెట్టారు. ఈ కాల్పుల్లో ముగ్గురు తీవ్రవాదులు అక్కడికక్కడే చనిపోయారు. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని ఆర్మీ ఒక ప్రకటన విడుదల చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.